Hi everyone, తెలంగాణలో నోటిఫికేషన్లు వస్తాయనే మాట ఎంత బలంగా వినిపిస్తుందో పాత నోటిఫికేషన్ సంబంధించిన రిజల్ట్స్ కూడా అంతే స్పీడ్ అవుతున్నాయి. సో కొంత నిరుద్యోగులకు సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం స్పీడ్ పెంచిందనే చెప్పొచ్చు. సో నిన్నగాక మొన్న స్టాఫ్ నర్స్ రిజల్ట్స్ వచ్చాయి, దాని తర్వాత కానిస్టేబుల్ క్లియరెన్స్ వచ్చేసింది. ఇప్పుడు ప్రస్తుతం గ్రూప్ ఫోర్ ఫలితాలు కూడా విడుదలకు సిద్ధమైపోయింది, ర్యాంకింగ్ లిస్ట్ వచ్చేసింది. సో గ్రూప్ వన్కు సంబంధించి ఏజ్ లిమిట్ని కూడా పెంచారు, ఫ్రెష్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ అన్ని అంశాలను గురించి ఒక్కొక్కటి కనుక మనం చూసినట్లయితే, సో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వచ్చిన నోటిఫికేషన్కి రెండు వేల ఇరవై మూడు జూలై ఫస్ట్న ఎగ్జామ్ రాశారు. సో ఎగ్జామ్ రాసిన తర్వాత కీ పేపర్ వచ్చిన తర్వాత అనేకమైనటువంటి అనుమానాలు అయితే వచ్చాయి. ఓఎంఆర్ షీట్లు ఎక్కువ ఉన్నాయని, కీ పేపర్లో తప్పులు ఉన్నాయి, అన్నీ అయిపోయిన తర్వాత ఎట్టకేలకు గ్రూప్ ఫోర్ మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ ఫోర్ మెరిట్ లిస్ట్లో group four merit list in the sense ranking వైజ్గా ఇచ్చారు. సో మొత్తంగా ఏడు వేల పైచిలుకు ర్యాంకులు అయితే ఇచ్చారు. కానీ మనకున్నవన్నీ అని అంటే ఎనిమిది వేల నూట ఎనభై ఉద్యోగాలే. సో ఈ ఎనిమిది వేల నూట ఎనభై ఉద్యోగాలను ఇప్పుడు ఫైనల్ ర్యాంకింగ్ ఇచ్చేసి సెలెక్టెడ్ లిస్ట్, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మహిళల రిజర్వేషన్ సంబంధించి హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేస్తూ, గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇది వర్టికల్ రిజర్వేషన్లో ఉండే, సో అట్లా కాకుండా హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేస్తూ సో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ర్యాంక్ వైజ్గా పిలవడం జరుగుతుంది, క్యాస్ట్ వైజ్గా. సో దాని తర్వాత పోస్టింగ్ ఇస్తారు. నాకు తెలిసి ఒక రెండు మూడు వారం లోపే ఈ ప్రక్రియను కూడా క్లోజ్ చేస్తే ఎనిమిది వేల మంది ఎనిమిది వేల నూట ఎనభై మంది గ్రూప్ ఫోర్ ఉద్యోగాలలో సెట్ అయ్యే అవకాశం ఉంది within a week. So group four ఫలితాలను కనుక వాళ్ళు ప్రకటించిన దాంట్లో చూస్తే, సో టాప్లో వచ్చేసి మనకు మొత్తంగా కూడా మీకు తెలుసు త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి. సో త్రీ హండ్రెడ్ మార్క్స్లో వచ్చేసి టూ ట్వంటీ అనేది టాప్ మార్క్గా ఉంది, point four five eight nine nothing but. So తర్వాత కూడా టూ వన్ నైనే ఉంది, తర్వాత two one seven, two one six అంతా ఒక్కొక్క మార్కు తగ్గుంటే వచ్చింది. ఇంకా సెవెంత్ ఎయిత్ నైన్త్ అయితే జస్ట్ ఫోర్ పాయింట్లలో మాత్రమే తేడా ఉన్నాయి, ఏడు ఎనిమిది తొమ్మిది ర్యాంకులకు. సో ఓవరాల్గా మొత్తంగా ఒక్కొక్క మార్కు తేడాతోటే టాప్ పది ర్యాంకులు ఉన్నాయి. టాప్ టెన్త్ ర్యాంక్ ఎంతంటే రెండు వేల రెండు వందల పదమూడు మార్కులతోటి ఉంది. సో ఓవరాల్గా ఆసిఫాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ నుండి టాప్ వచ్చారు ఎవరు అని అంటే పేరు ఇవ్వలేదు ఇక్కడ. ఓకే, ఇది పరిస్థితి. సో ఓవరాల్గా ఏడు లక్షల పైచిలుకు మందికి ర్యాంకులు ఇచ్చినప్పటికీ కూడా దీంట్లో ఉద్యోగాలు వచ్చేది ఎనిమిది వేల నూట ఎనభై మంది వరకే. కాబట్టి వాళ్ళను క్యాస్ట్లు, రిజర్వేషన్లు, హారిజంటల్ రిజర్వేషను, ఉమెన్ రిజర్వేషను వీటన్నింటినీ తీసుకొని త్వరగా షార్ట్ లిస్ట్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవడం జరుగుతుంది. సో మీకు కావలసినటువంటి ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ, లోకల్ స్కేల్ సర్టిఫికేట్స్ కానీ, స్టడీ సర్టిఫికేట్లు కానీ, క్యా మిగతా అన్నిటినీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి ఇమ్మీడియట్లీగా. ఆగమాగం కాకుండా మళ్ళీ డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉండడం కోసం మీకు ఏమైనా సర్టిఫికేట్లు ల్యాక్ అయ్యి ఉంటే కూడా వాటిని చూసుకోండి. కంపల్సరీ ఉండాలి. రిజర్వేషన్ వాళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, బీసీ వాళ్ళకి క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. దీంతో పాటుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్స్ మస్ట్. లోకల్ కేటగిరీగా మీకు స్టడీ సర్టిఫికేట్లు తప్పకుండా ఉండాలి, ఎందుకంటే మీరు ఆ లోకల్ అని తెలవడానికి. సో వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లను మీరు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. సో అతి త్వరలో ఈ లిస్ట్ వస్తుంది. నెక్స్ట్ గురుకుల పీజీటీ ఫలితాలు కూడా విడుదల చేశారు. వన్ is to నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనౌన్స్ చేశారు. ఈరోజు రేపు గురుకులకు సంబంధించినటువంటి పీజీటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది. సో ఇది ఒక న్యూస్. ఇక మేజర్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే గ్రూప్ వన్కు సంబంధించి వయో పరిమితిని పెంచారు. మీకు తెలుసు, గతంలో ఫైవ్ not three ఉద్యోగాలు ఉండే, మొన్న మనకు క్లియరెన్స్ అరవై ఉద్యోగాలకు ఇచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు ఉన్నాయి, ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలు. దీంట్లో కూడా మళ్ళీ డిఎస్పి ఉద్యోగాలు పెరిగాయి. హెవీ డిమాండ్ ఉంటుంది, హెవీ కాంపిటీషన్ కూడా ఉంటుంది. సో యాక్చువల్గా గతంలో వచ్చేసి మనకు ఎలా ఉండేనంటే ముప్పై ఐదు సంవత్సరాలు జనరల్గా థర్టీ ఫోర్ ఇయర్స్ జనరల్గా age limit, upper age limit ఉంటుంది. సో ఈ అప్పర్ ఏజ్ లిమిట్ని గత ప్రభుత్వం పది సంవత్సరాలు పెంచింది. సో అప్పుడు ఫార్టీ ఫోర్ ఇయర్స్ అయ్యింది అప్పర్ ఏజ్ లిమిట్ ఎవరికైనా. ప్లస్ టూ ఇయర్స్ ప్రస్తుత సంవత్సరం పెంచింది, ప్రస్తుత ప్రభుత్వం పెంచింది. అంటే నలభై ఆరు సంవత్సరాల వరకు ఓపెన్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక అంశాన్ని గమనించాలి, plus five years S C, S T, B C వాళ్ళకు ఉంటుంది. సో అంటే forty nine years six sorry fifty one years వరకు అప్లై చేసుకోవచ్చు. బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఫిఫ్టీ వన్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఏజ్ రిలాక్సేషన్ పెంచిందంటేనే గతంలో వాళ్ళు ప్రస్తుతం వాళ్ళు మళ్ళీ అందరు అప్లై చేసుకోవాలి, ఫ్రెష్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక గ్రూప్ వన్ అనేది ఫ్రెష్ నోటిఫికేషన్ కిందనే చూడాలి. బట్ సిలబస్ మార్పులు కానీ పేపర్ ప్యాటర్న్ మార్పులు కానీ వేరే ఏమీ ఉండవు. గత ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ పోవాలి. యాజ్ యూజువల్గా ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, మళ్ళీ వన్ is to fifty తీసుకుంటారు. తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉంటుంది. దాని తర్వాత ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోతారు. ఇంటర్వ్యూ ఉండదు, డైరెక్ట్ ర్యాంకింగ్ ఉంటుంది. సో ఇది ప్రస్తుత పరిస్థితి. అంటే ఏజ్ పెంచడం వల్ల మనకి ఏం జరుగుతుంది అని అంటే గతంలో నలభై నాలుగుకు ఉన్నటువంటి ఓపెన్ ఏజ్ అనేది నలభై ఆరుకు వస్తుంది, రెండు సంవత్సరాలు పెంచారు కాబట్టి. అదే బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే యాభై ఒక్క సంవత్సరాల వరకు ఈ అవకాశం ఉంటుంది. దీంట్లో విడోస్కు, ఇన్ సర్వీస్ వాళ్ళకు, టెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకైతే నలభై ఆరు ప్లస్ పది యాభై ఆరు సంవత్సరాల వరకు ఉంటుంది. యాభై ఆరు అయితే తర్వాత వాళ్ళు ఇంకొక ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ వన్ అనేది చాలా అద్భుతమైనటువంటి post, very demanded post, very high post. కాబట్టి కొంచెం తక్కువ ఏజ్లో గ్రూప్ వన్ కొట్టిన వాళ్ళు, ఇప్పుడు సపోజ్ డిఎస్పీ అయింది అనుకోండి, ఎస్పీ సిపి ర్యాంక్ వరకు ఈజీగా వెళ్ళిపోతారు. గ్రూప్ వన్లో ఆర్డీఓ కొట్టిన వాళ్ళు కానీ వాళ్ళు కలెక్టర్ దాకా పోయేటువంటి అవకాశం ఉంటుంది, ఐఏఎస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి సో గ్రూప్ వన్ ప్రిపరేషన్ని మీరు కూడా అదే రేంజ్లో ప్రిపేర్ అవ్వాలి, అలానే చదవాలి. సో మనం ప్రిలిమినరీకి సంబంధించి యాప్లో అద్భుతమైనటువంటి కోర్సును మీకు అందిస్తున్నాం. సో టార్గెట్ గ్రూప్ వన్ అనేటువంటి కోర్సును మనం, టార్గెట్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనే కోర్సును మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇది మీరు ఒకసారి, ఎందుకంటే గ్రూప్ వన్ ఏ రేంజ్లో ఉండాలో మన క్లాసులు ఆ రేంజ్లో మీకు ఉంటున్నాయా లేవా చెక్ చేసుకోండి. ఆ విధంగా పేపర్ ఎక్స్ప్లెనేషన్స్, ఎగ్జామ్స్ని కూడా కండక్ట్ చేయబోతున్నాం. సో మీకు గ్రూప్ వన్ని టచ్ చేసే విధంగా కంపల్సరీ క్వాలిఫై అవ్వడానికి మా సాయాశక్తుల ఎంత ప్రయత్నం చేయగలుగుతాం అంత తప్పకుండా జరుగుతుంది. సో మీరు ఈ ప్రయత్నంలో భాగస్వాములు కాండి. అతి తక్కువ ప్రైస్లో అద్భుతమైనటువంటి క్లాసులు మీకు అందిస్తుంది lezend classes. ఇప్పుడే ప్లే స్టోర్లో నుండి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మన క్లాసులు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. అది కరెంట్ అఫైర్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, పాలిటీ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, మెంటల్ ఎబిలిటీ కావచ్చు, మీకు ఏ సబ్జెక్ట్ అయినా కానీ అద్భుతంగా చెప్పేటువంటి ఫ్యాకల్టీతోటే చెప్పియడం జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ ఉన్నటువంటి మనకు అప్డేట్ అయితే గ్రూప్ ఫోర్ ఫలితాలు వచ్చాయి. కానిస్టేబుల్ ఫలితాలు కూడా ఇక ఆల్మోస్ట్లో వచ్చినట్టే. ఇప్పుడు ఉన్నదే స్లాబ్, అదే డిసైడ్ అవుతుంది. సో ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళకు కొంతవరకు నిరాశగా అన్నట్టుగానే అనిపిస్తుంది. మనోధైర్యాన్ని తెచ్చుకొని ఏం జరిగినా కూడా ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయండి. పోరాడాలి, సాధించాలి. అవసరమైతే ఇప్పుడు కాబట్టి మరోసారి ఉద్యోగం సాధించవచ్చు. ఉద్యోగమే రాకపోయినా బతకొచ్చు, ఉద్యోగం అందరికీ రాదు. బట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సిన్సియర్ రిక్వెస్ట్ మా lezend classes తరపున ఎలాంటి అఘాయిత్యాలకు నోటిఫికేషన్లు లేట్ అవుతున్నా, నోటిఫికేషన్లు ఏమైనా అవుతున్నా, ఉద్యోగం రాకపోయినా వచ్చినా ఎలాంటి అఘాయిత్యాలకు మీ అమ్మా నాన్నకు ఎలాంటి చేదు వార్తలు వినేటువంటి అవకాశాన్ని మాత్రం ఇవ్వకండి. దయచేసి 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 రిక్వెస్ట్. సో ఎందుకంటే నిన్నగాక మొన్న న్యూస్ విన్నాం, అంతకుముందు ఇంకో న్యూస్ విన్నాం, అది కరెక్ట్ కాదు. అసలు ఉద్యోగమే ఇంపార్టెంట్ కాదు, బతకాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. సో మొత్తం మనకున్న తెలంగాణలో మూడు నాలుగు కోట్ల మంది జనాభా ఉంటే దాంట్లో ఉద్యోగాలు ఎంతమందికి ఉన్నాయి, లేని వాళ్ళు అంతకంటే అద్భుతంగా ఎంతమంది బతుకుతున్నారో ఒకసారి కంపేర్ చేసుకోండి. సో మనలో ఛాలెంజింగ్ ప్రతిమ, ఛాలెంజింగ్ టాస్క్ చేసేటువంటి గట్స్, ధైర్యం ఉంటే తప్పకుండా బతకొచ్చు. బతకడానికి గవర్నమెంట్ ఉద్యోగం కంటే బయట అంతకంటే ఎక్కువ సంపాదించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా వెతుక్కునే ప్రయత్నం చేయాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం అవసరం, ప్రయత్నం చేస్తాం. రాకపోతే ఇంకా అనేక మార్గాలు ఉన్నాయి, వెతుక్కుంటాం. బట్ ఉద్యోగమే జీవితం, అది లేకపోతే బతకమనేది కరెక్ట్ నినాదం కాదనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. సో అతి త్వరలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది. సో నాకు తెలిసి ఈ ఇరవయో తారీఖు లోపు ఎలక్షన్ నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతకంటే బిఫోరే ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది. అంటే వారం రోజుల లోపే, రో రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, maximum maximum five six days లోపే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉంటుంది, గ్రూప్ ఫోర్ రిజల్ట్ ఉంటుంది. కానిస్టేబుల్ వాళ్ళకు కూడా ఆ రిజల్ట్ మొత్తం ఫైనల్ చేసేసి ట్రైనింగ్ పంపే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. కాబట్టి అర్థం చేసుకొని మీ స్టడీలో, ప్రిపరేషన్లో స్పీడ్ని పెంచండి. గ్రూప్ త్రీ, గ్రూప్ టూకి సంబంధించిన డేట్లు కూడా అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంది. Okay, be alert, be continue. Wish all the best, good luck.